ఇదే ఎఫెసీ పత్రిక 6:24లో అంటాడు చిట్ట చివరన, మన ప్రభువైన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే వారికి అందరికీ కృప కలుగును గాక అన్నాడు. దేవుడు అద్భుతమైన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు, మీరు కూడా ప్రేమిస్తున్నారు. కనుక మీకున్నటువంటి బేసిక్ ఇన్స్టింక్ట్ ఏంటంటే, మౌలికమైన ఆశ ఏంటంటే దేవుని మాటని నెరవేర్చాలి. కానీ నీకు కుదరకుండా చేస్తాడు వాడు. అదొకటే కాదు, విసుగక నిత్యము ప్రార్థన చేయమన్నాడు. నువ్వు అంటావు, ప్రభువా నువ్వు ఆజ్ఞాపించావు కదా, నేను తప్పక ప్రార్థన చేస్తాను. సీనాయి కొండ మీద మోషే ప్రార్థించినట్టు, అబ్రహాము ప్రార్థించినట్లు, యబ్బోకు రేవు దగ్గర యాకోబు నీ పాదాలు పెట్టుకుని పెనుగులాడి ప్రార్థించినట్లు, కర్మెలు కొండ మీద ఏలియా ప్రార్థించినట్లు నేను ప్రార్థన చేస్తాను అని తీర్మానించుకుంటాం. వాడు జ్వరపడతాడు మంచిగా, ఎలా చేస్తావో చూస్తాను, ప్రార్థన చేస్తావు నువ్వు, నేను ఇక్కడేమి చేతులు ముడుచుకుని కూర్చున్నాను, నన్ను అమాయకుడిని నేను, నువ్వు ప్రార్థన చేస్తే ఎలా చేస్తావో చూస్తానంటాడు వాడు. వీడొకడు ఉన్నాడని నువ్వు మర్చిపోవద్దు, అదే నీ ఓటమికి కారణం. నువ్వు చేయాలనుకున్న ప్రతి మంచి పనిని ఆపడానికి నువ్వు దేవుడు కానీ మూడో శక్తి ఉంది. వాడున్నందుకే మన బ్రతుకు యాత్ర మనం అనుకున్నట్టు జరగడం లేదు. వాడున్నందుకే దేవుని కార్యం కూడా మన బ్రతుకులో ఎలా జరగాలో అలా జరగడం లేదు, కుంటుపడుతుంది. వాడు జరగనీయుడు. నువ్వు ప్రార్థన చేస్తానంటావు, ఎలా చేస్తావో చూస్తా, నేను ఆటంకపరుస్తాను అంటాడు వాడు. బైబిల్ చదవాలని నువ్వు తీర్మానించుకున్నావు, నువ్వు చదువుతావు, బైబిల్ చదువుతావు, నువ్వు చదువు నాయన చదువు, నేను ఒకడున్నాను ఇక్కడ అని వాడు వచ్చేస్తాడు. సాతాను ఎక్కువ పని కలిగి ఉండేది భక్తుల ప్రార్థనా గదిలోనే. కళ్ళు కాంపౌండ్లో వాడికి పని లేదు, అంతా వాడి సరికే ఉంది అక్కడ. సినిమా హాళ్ళలో, బ్రోతల కొంపల్లో, తాగుడు కొంపల్లో, ఈ డ్రగ్స్ అమ్మేవాళ్ళు, ఈ రికార్డింగ్ డ్యాన్సుల వాళ్ళ దగ్గర వాడికి ఏం పని అక్కడ? అంత వాడి సైన్యమేనాయి. ఆల్రెడీ వాళ్ళని జడగొట్టేసి ఉన్నాడు, ఇక అక్కడ వాడికి పని లేదు. వాడికున్న పని అంతా భక్తుల దగ్గర, భక్తుల ప్రార్థనా గదిలోనే వాడికి పని ఉంది. నువ్వు బైబిల్ చదువుతావు, ఒక్క ముక్క అర్థం కాదు. న్యూస్ పేపర్ చదువుతావు, లోక సంబంధమైన సాహిత్యం చదువుతావు, బాగా బుర్ర షార్ప్గా పనిచేస్తుంది. బైబిల్ చదివితే మొత్తం తెల్ల కాగితం, ఏముంది ఇక్కడ, అసలు ఎందుకు చదవాలి అనిపిస్తుంది, విసుగొస్తుంది. ఎంతసేపు కుస్తీ పట్టినా పెనుగులాడినా ఒక్క ముక్క బుర్రకెక్కదు.
నువ్వు బైబిల్ చదవాలని పూనుకున్నప్పుడు సైతాన్ని ప్రక్కనే ఉంటాడు. ప్రార్థన చేయాలనుకున్నప్పుడు సాతాను నీ ప్రక్కనే ఉంటాడు.